ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే వైద్యుని పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ పిక్కలు నొప్పులకు సంబంధించినవి సమస్యలు, ఈ జాయింట్లకి సంబంధించిన కీళ్ళకు సంబంధించిన సమస్యలతో పాటు ఒత్తిడి, ఆందోళన బాగా పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం హెల్త్ పట్ల, ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు కొన్ని మీకు నచ్చని వార్తలు వినే అవకాశాలు ఉంటాయి. మీకు నచ్చని వార్తలు వినే అవకాశం ఉండటం వల్ల మీరు మానసికంగా కొంచెం ఒత్తిడికి గురవటం, మానసికంగా ఆందోళనకి గురవటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ అగ్ని సంబంధమైన సమస్యలు కానీ ప్రమాదాలకు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల స్త్రీలు, కుంభరాశికి చెందిన స్త్రీలు మరి వంట చేసేటప్పుడు మీ యొక్క స్టవ్ల దగ్గర ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే అనవసరపు ఖర్చులు, ఈరోజు అనవసరపు ధన వ్యయం కూడా ఎక్కువగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు, అనవసరపు ఊహించని ధన వ్యయం, ఊహించని ఖర్చులు ఉండటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు బయట బయటికి వెళ్ళినప్పుడు కానీ, ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కూడా సాధ్యమైనంత వరకు శుచి శుభ్రతతో కూడుకున్న ఆహార పానీయాలు మాత్రమే తీసుకోవటం మంచిది. ఎందుకంటే దోషపూరితమైన ఆహార పానీయాల వల్ల మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఇష్టం లేని పనులు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. మీకు ఇష్టం ఉండదు, ఎవరి ప్రోద్బలం వల్ల ఎవరి బలవంతం మీదో ఆ పనులు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన బాధ మిమ్మల్ని వెంటాడి వేధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాల్లో, మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇట్ల ఆటంకాలు, చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తుతాయి. దానివల్ల మీకు సహనం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆ సహనం కోల్పోవడం వల్ల మీరు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మానసికమైన ప్రశాంతతకి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయాలి. ఒకవేళ టెన్షన్ ఎక్కువైపోతే యోగా, మెడిటేషన్ లాంటివి చేయండి. అలాగే ఖచ్చితంగా మీకు నచ్చిన దైవాన్ని దేవతారాధన చేయండి. గుళ్ళకి వెళ్ళండి, గోపురంకి వెళ్ళండి, గోపురాలకు వెళ్ళండి. అంతే తెప్పించి అనవసరంగా మీరు టెన్షన్ పెంచుకుంటే ఉపయోగం ఉండదు. దానివల్ల మీకే వ్యక్తిగతంగా సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఈరోజు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దానివల్ల ఏంటంటే మీకు ఆ పని సాగకపోగా అనవసరంగా సమయం అంతా వృధా అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వారు కానీ మీరు పనిచేసే చోట ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఖచ్చితంగా ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఖర్చుల వ్యవహారాల్లో కానీ, అలాగే ఆరోగ్య వ్యవహారాల్లో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి చాలా వరకు కూడా ఈ రోజున ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎంత శ్రద్ధగా కాపాడుకుంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే బుధుడికి పెసలు పెసలు దానం చేయటం, లేకపోతే పెసల్ని నానబెట్టి ఆవుకు పెట్టడం, లేకపోతే పెసల్ని పశుపక్షాదులకు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల చాలా వరకు మీకు ఆ సమస్యల తీవ్రత తగ్గుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.